హలో హాయ్ ఫ్రెండ్స్, మనం వచ్చేసి మన దగ్గర అయితే రామ్ గంగ కొబ్బరి మొక్క అయితే మనం అయితే పెట్టడం అయితే జరిగింది. మనకి వచ్చేసి 20 నెలలు అయితే అవుతుంది ఈ మొక్క అయితే పెట్టుకొని. మనం ఈ మొక్కకైతే మనం ఎరువులు అయితే ఇవాళ అయితే పోసుకుందాం. ఎరువులు ఇప్పుడు ఎండాకాలంలో పోసుకుంటేనే మనకేంటంటే వర్షాకాలంలో మనకు పూత రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయి. చూస్తుర్రు కదా, ఇది వచ్చేసి మనకు మొక్కకు ఒక దూరంగా దాదాపు ఒక మూరడు దూరంలో అయితే మనమైతే గుంత లెక్క అయితే దవ్వుకోవాలి. దీనికైతే మనం కంపోస్ట్ ఎరువును అలాగే ఎర్రల ఎరువు అయితే రెండైతే మిక్స్ చేసుకుని అయితే పోసుకోవడం అయితే జరుగుతుంది. చూస్తారు కదా, ఎంత నీట్గా అయితే పోసుకొని తర్వాత మనమైతే దాన్ని కూడుపుకోవాలి. అంటే మళ్ళీ కప్పేసి మనం వాటర్ అయితే పెట్టుకోవాలి కంపల్సరీ. అట్లా పెట్టుకున్నప్పుడు మనకి ఏమవుతుంది అంటే మొక్క వేర్ల నుంచి గ్రహించుకొని చెట్టు అయితే మంచి అయితే గ్రోత్ రావడానికి అయితే చాలా ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి బ్లాక్ కలర్లో ఉన్నది మనకి వచ్చేసి అన్నపూర్ణ అనేది. ఇందులో ఆముద పిండి అండ్ వేపపిండి, ఉలువల పిండి, ఇట్లా ఒక 4 రకాల పిండి అయితే ఉంటుంది. అందులో మనకి వచ్చేసి ఎర్రల ఎరువు, కంపోస్ట్ ఎరువు అంటారు కదా, మా ఊళ్ళోనే గోశాల ఉంటుంది, అక్కడ నుంచి అయితే తీసుకురావడం అయితే జరిగింది. అలా మొత్తం ఎర్రలతోటి చేసుకున్న ఎరువు అది. ఇది మనం దాదాపు ఒక చెట్టుకైతే ఒక 5 కిలోల దాకా అయితే వేయడం అయితే జరిగింది. అన్నపూర్ణ అనేది ఒక 2 కిలోలు అయితే వేసాము. మొత్తం టోటల్గా 7 కిలోలు అయితే మొత్తం టోటల్గా ఆర్గానిక్ ఎరువే ఇది. మనకు ఎంత తొందర వస్తుందో చూద్దాం. ఎవరైనా కానీ నేనైతే ఎవరినైతే చూడలేదు ఈ వరకు ఇట్లా చేసేవాళ్ళని నేనే. ఎందుకంటే రామగంగ కొబ్బరి మొక్క అనేది మనకు 20 నెలలకే క్రాప్ వస్తుందట. 20 నుంచి 26 నెలల లోపు క్రాప్ వస్తుందని చెప్పారు. అందుకనే మనమైతే ప్రజెంట్ చూస్తారు కదా, ఇట్లా మట్టిని అయితే కప్పి పెట్టుకున్నాం అనుకో, మనం వాటర్ పడితే మనకు ఇప్పటికీ 20 నెలలు అయితే అవుతుంది ఇవాళకి పెట్టుకునేది. 20 నెలలు అంటే ఇంకొక 6 నెలల్లో మనకు క్రాప్కి అయితే రావడం అయితే వస్తుంది ఖచ్చితంగా ఈ మొక్క. అందుకనే మనమైతే ఎరువు అయితే పోసుకుంటున్నాం. అలాగే ఉప్పు అనేది ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి ఒక దోశలాగా చుట్టుపక్కల పోసుకుంటే మనకు చెట్టుకు కూడా వైరస్ రాకుండా ఉండి మనకు క్రాప్కి వచ్చేదానికైతే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయట. నేనైతే కొబ్బరి మొక్కలు అయితే రెండైతే పెట్టడం జరిగింది. ఆ రెండింటికైతే మనం ఎరువులు అయితే పోసాం ఇవాళ. మన వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ వీడియో మళ్ళీ కలుస్తా. బాయ్.